నమస్తే, నేను డాక్టర్ కనకలక్ష్మి, ఆయుర్వేదిక్ ఫిజిషియన్. ఈ వీడియోలో నలుగుపిండి ఎలా తయారు చేయాలో చెప్తాను. అవునండి, ఈ మధ్య మాకు ఒక మనవడు పుట్టాడు. తన కోసం నేను నలుగుపిండి కాటుక తయారు చేశాను. సో మా కోడళ్ళేమో అది చూసి ఇది నేను ఎక్కడైనా రికార్డ్ చేసి ఉంచినట్టయితే నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడుతుంది అని అడగడంతో మీ అందరికి కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా నలుగుపిండి ఈ ఉద్వర్తనం అనేది ఆయుర్వేదిక్లో ఎక్కువగా చెప్పబడింది. బయట పొల్యూషన్కి, దుమ్ము ధూళికి ఎక్స్పోజ్ అయ్యి ఉండే ఈ చర్మం వారానికో పదిహేను రోజులకో ఒకసారి దానికి కొంచెం ఇటువంటి పదార్థాలతో ఒకసారి మసాజ్లా చేసినట్టయితే పైనున్న డెడ్ స్కిన్ అంతా కూడా పోయి, ఎంత మనం రెగ్యులర్గా పార్లర్కి వెళ్ళి అన్నీ చేయించుకున్నప్పటికీ మరీ అంత ఫ్రీక్వెంట్గా అందరూ వెళ్ళడానికి అవకాశం లేకపోవచ్చు, టైం కుదరకపోవచ్చు. అందువల్ల ఇటువంటి నలుగుపిండి తయారు చేసి ఉంచుకున్నట్టయితే యువకులు, యువత, అన్ని వయసుల వారు, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఆడుకొని బయట మట్టిలో ఆడుకొని వచ్చే పిల్లలకి ఆ చర్మం కొంచెం ఆరోగ్యంగా ఉండడం కోసం కూడా నలుగుపిండి ఎంతో పనికొస్తుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చెప్తాను. దీనికోసం నేను కొత్త బియ్యం తీసుకున్నాను. కొత్త బియ్యం అయితే బాగా జిగురుగా ఉండి చర్మానికి బాగుంటుంది. అది దొరకకపోతే పాత బియ్యం అయినా ఓకే. నాలుగు భాగాలు బియ్యం, అలాగే నాలుగు భాగాలు పెసలు, రెండు భాగాలు కాబూలీ చన్నా లేకపోతే పుట్నాల పప్పు, ఒక భాగం మినువులు. ఇవన్నీ కూడా నేను మామూలుగా ఏమంటారు, మినువులు అంటే నల్లగా ఉంటాయి కదా అవే, మినప్పప్పు కానీ మినప గుళ్ళు గుండు మినపప్పు కానీ నేను తీసుకోలేదు. దానివల్ల కలర్ అనేది మీకు తెల్లగా బాగా రాకపోవచ్చు, కానీ నేనైతే అదే ప్రిఫర్ చేస్తాను. మీకు ఇష్టం ఉంటే మీరు పెసలు మినువులు మాత్రమే తీసుకోండి, లేకపోతే పప్పు అయినా సరే తీసుకోవచ్చు. వీటన్నిటినీ మెత్తగా పౌడర్ చేయించేసి ఉంచుకోవాలి. పసుపు చాలామంది అందులో మిక్స్ చేస్తూ ఉంటారు. నేనైతే చంటి పిల్లల కోసం చేశాను కాబట్టి పసుపు అందులో కలపలేదు. పసుపు చాలామందికి అలర్జీ ఉంటుంది, వాళ్ళకి చాలా బాధపడిపోతారు కదా చంటి పిల్లలు, చెప్పలేరు. అందుకని విడిగా మనం కాలికో ఎక్కడో రాసి ఒక ప్యాచ్ టెస్ట్ లాగా రాసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వ్ చేసినట్టయితే ఎటువంటి ర్యాష్ ఏమి రావడం కానీ ఏమి ఏం లేదు, వాళ్ళు ఇబ్బంది పడట్లేదు అన్నప్పుడు మాత్రమే మనం పసుపు అందులో కలుపుకుంటే మంచిది. దానికోసం నేను పసుపుని కూడా విడిగా పౌడర్ లాగా ఆడిస్తాను.
అంటే పా పాత పసుపు కొమ్ములు చూసి కొనుక్కోవాలి. మనం ఎంత ఆర్గానిక్ పసుపు కొన్నప్పటికీ అవి పాత పసుపు కొమ్ముల కొత్త పసుపు కొమ్ములతో చేసిన పసుపు అనేది మనము గుర్తించడం కష్టం అవుతుంది. కాబట్టి మరి కొత్త పసుపు కొమ్ములతో ఏంటి ప్రాబ్లం అని అడిగితే దానిలో కూడా అలాగే జిగురు, ఈ ఆయిల్ లాంటిది ఒకటి ఉంటుంది, అది ఎక్కువగా ఉంటుంది. సో చాలామందికి అది ఎలర్జీ ఉంటుంది. ఒకవేళ ఎలర్జీ లేకపోయినా సరే చర్మం నల్లగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల స్మూత్గా డెలికేట్గా ఉండే స్కిన్కి అది పడదు, నల్లగా అయిపోవడం అవుతుంది. కాబట్టి నేను పాత పసుపు కొమ్ములే దగ్గరుండి పౌడర్లా చేయించి చేయించుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకోవాలి. పసుపు కొమ్ము ఇలా విరిచినప్పుడు పొడి పొడిగా రాలిపోకుండా గట్టిగా ఉండాలి. అలాంటి కొమ్ములు చూసి పాతవి తీసుకొని ఆడించుకున్నట్టయితే బాగుంటుంది. ఇదేమంత పెద్ద కష్టం కాదండి, ఒకసారి మీరు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు చూసినట్టయితే తెలిసిపోతుంది. ఇది ఇవి ఎంత తీసుకోవాలంటే రెండు ఒక ఒక బౌల్ నిండా మీరు తీసుకున్నట్టయితే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అందులో కలుపుకొని ఎప్పటికప్పుడు వాడుకోవచ్చు, లేదా ముందే కలుపుకొని అయినా సరే ఉంచుకోవచ్చు. అందరికీ ర్యాష్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందరికీ వాడుకునే ఉద్దేశంతో చేస్తాం కాబట్టి విడిగా పసుపు ఉంచుకోవడమే మంచిది. సో అందులో కచోరాలు అని దొరుకుతాయి, గంధ కచోరాలు అంటారు. ఇవి మీకు ఆయుర్వేదిక్ షాప్స్, మందుల షాప్లో ఎక్కడైనా సరే దొరుకుతాయి. ఇవండి కచోరాలు అంటారు, ఇలా ఉంటాయి అవి. సో ఈ కచోరాలు కానీ ఇలా తీసి ఇలా విరిపినట్టయితే గట్టిగా ఉంటే మంచిదన్నమాట. ఒకవేళ విరిగితే అది పొడి పొడిగా అయిపోకుండా ఇలా జస్ట్ ఇలా ఉండాలి. ఇలా ఉన్నట్టయితే అవి మంచివి, పాడైపోకుండా ఉన్న వాటి కింద అనుకోవాలి. సో వీటి ఈ మంచి సువాసన కూడా వస్తూ ఉంటాయి, ఆ సువాసన వస్తాయి. ఆరోగ్యానికి కూడా టర్మరిక్ అంటే వైట్ టర్మరిక్ అంటారు వీటిని, ఆరోగ్యానికి కూడా మంచిది. దీన్ని ఒక భాగం తీసుకోవాలి. అంటే బియ్యం నాలుగు భాగాలు, సేమ్ నాలుగు భాగాలు పెసలు, అందులో సగం అంటే రెండు భాగాలు చెన్నా కానీ లేదా పుట్నాల పప్పు కానీ, ఒక భాగం మినువులు లేదా మినపప్పు తీసుకొని అందులో సగం కొంచెం ఈ కచోరాల పౌడరు. ఇది విడిగా మరి మిల్లో ఆడించ అందులో అయితే మాకైతే ఇక్కడ మిల్లో వేస్తే వాళ్ళు ఆడరు, మేము మిక్సీలో చేసి అందులో మిక్స్ చేస్తాను. అదండి. ఇవన్నీ కలిపి ఉంచుకొని చిన్నపిల్లలకైతే పాల్లోనే కలిపితే మంచిది. ఎందుకంటే పెరుగులో కొంచెం పులుస్తుంటుంది కాబట్టి అవి బయట మనకి ఎసిడిక్ నేచర్ కొంచెం ఉంటుంది. అందుకని పిల్లలు, చిన్నపిల్లలకి, చంటి పిల్లలకి అయితే పెరుగులో కలపము, పాల్లోనే కొంచెం మిక్స్ చేసి దాన్ని నలుగుకి కానీ లేదా మామూలుగా ఒళ్ళు రుద్దడానికి కూడా వాడుతూ ఉండొచ్చు. పెద్దవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఈ నలుగుపిండి వాడుకోవచ్చు. రెగ్యులర్గా పార్లర్కి వెళ్ళే అవకాశం ఉండదు, ఉన్నా సరే టైం ఉండదు. కాబట్టి వారానికి ఒక రోజు కొంచెం మీ ఇంట్లో అలోవెరా పెంచుకునే అవకాశం ఉన్నట్టయితే దాని గుజ్జు పెంచుకున్నది, ఇంట్లో పెంచుకున్నది, మళ్ళీ బయట జెల్ తీసుకోవడం అనేది అంత ప్రిఫరబుల్ కాదు. అలోవెరా మీ ఇంట్లో ఉంటే అది కొంత గుజ్జు, కొంత నిమ్మరసం, కొంత పెరుగు, వీటిలో ఏది దొరికితే అది, లేదా మూడు దొరికితే మూడు కలిపి మరీ పలచగా లేదా మరీ తిగ్గా కాకుండా ఒక మోస్తరుగా అది ఈ నలుగు పిండిలో అది కలుపుకొని ఒళ్ళంతా కూడా కొంచెం మసాజ్ చేసినట్టుగా ఇలా కొంచెం సేపు, అంటే జస్ట్ ఊరికి ప్యాక్ లాగా అప్లై చేయడం కాదు, దీన్ని కొంచెం లోపలికి వెళ్ళేలాగా మసాజ్ చేసుకుంటే వేరేగా స్క్రబ్ చేసుకోవాల్సిన అవసరం కానీ ఏమీ ఉండదు. జస్ట్ అలాగా మసాజ్ చేసి వదిలేసి ఒక ఐదు పది నిమిషాల్లో డ్రై అయిపోతుంది. వెంటనే స్నానం చేసినట్టయితే బయట ఆడుకునే పిల్లలు అవనండి, బయట బయట వాతావరణంలో తిరిగినప్పుడు మరి ఈ మోటార్ వెహికల్స్ నుంచి వచ్చేటువంటి పొల్యూషను, వాతావరణంలో దుమ్ము ధూళి, చెమట, వీటన్నిటి వల్ల పాడైపోయినటువంటి చర్మం ఏదైతే ఉందో పైన డెడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో ఫ్రెష్గా ఆరోగ్యంగా మన చర్మం ఉంటుంది. ఇది పెద్ద కష్టం కూడా కాదు. కాబట్టి మన ఇంట్లోనే ఎవరికి వారు ప్రతి వారం చేసుకున్నట్టయితే అందంగా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇందులో జావేద్ అని ఇంకొకటి ఉంటుంది, అది కొంచెం మంచి సువాసనగా వస్తూ ఉంటుంది. చిన్న చిన్న డబ్బా దొరుకుతుంది. అది నేను ఒక రెండు చిటికలు కలుపుతాను. పిల్లలైనా సరే డైపర్ కడతాము, పాలు, బేబీ స్మెల్ అనేది ఉంటుంది కదా. సో ఈ జావేద్ అనేది కలిపి నలుగు పిండిలో వేసినట్టయితే చాలా మంచి సువాసన. ఇవన్నీ హెర్బల్ ఆరిజిన్ కదండి, ఏమి దానివల్ల ఏమి ఎలర్జీ కూడా ఏమి రాదు. మనం కూడా కొంచెం జావేద్ మిక్స్ చేసుకున్నట్టయితే మంచి సువాసన భరితంగా ఆహ్లాదంగా ఎంతో హాయిగా ఉంటుంది చర్మానికి. ట్రై చేసి చూడండి. నేను వచ్చే వీడియోలో కాటుకు తయారు చేస్తాను మా మా మనవడి కోసం. మీకు కూడా ఉపయోగపడితే చూడండి, ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే. Thank you.